మేడారం సమ్మక్క సారక్క జాతరలో మొదటి ఘట్టం ఈరోజే గద్దకాడికి బిడ్డ సారక్క రావటం. ఈ నేపథ్యంలో మంథని నుంచి మేడారం వెళ్లే బస్సుల గురించి ఈరోజు ప్రత్యేకించి వారి డిపో మేనేజర్ మరియు కరీంనగర్ నుంచి వచ్చిన ఆఫీసర్తో ప్రత్యేక ఇంటర్వ్యూ. Satya News Telugu Sammakka Sarakka special వార్తలు.
Hi friends, welcome to Satya News Telugu. Sammakka Sarakka మాతాకి జై. మనం చూస్తా ఉన్నాం మేడారం వెళ్ళే సందర్భం చూస్తాను. అక్కడ చూసినట్టయితే మేడారం కౌంటర్ ఉంది, అక్కడ వెళ్ళి చూద్దాం. ఈ రోజు అయితే మనం బుధవారం మరి మేడారం సమ్మక్క జాతరకు సంబంధించి ఈరోజు
గద్దెలకాడికి సారక్క బిడ్డ వస్తుంది.
ఈ సందర్భంగా మనం చూసినట్టయితే మేడారంకు సంబంధించి మరి అక్కడికి స్పెషల్గా మనం కౌంటర్ కాడికి వెళ్దాం, మీకు అన్ని చూపిస్తాను. ఇక్కడ మేడారంకు సంబంధించి మనం చూసినట్టయితే ఇక్కడి నుంచి బస్సులు ఎప్పటి పోతా ఉన్నాయి. మరి ఏమిటి మనం మేడారంలో ఉన్నటువంటి ఆ గద్దెకాడ మన మంథనికి బస్సుకు సంబంధించిన ప్లాట్ఫారం నెంబర్ ఎంత, మరి బస్సు టికెట్ ఎంత, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపించబోతా ఉన్నాను. ఇక మంథనిలో ఉన్నటువంటి ఈ బస్సుల గురించి మనం తెలుసుకోబోతాం. సత్య న్యూస్ తెలుగు మంథని అని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక్కడ డ్రైవర్ సాబ్ చెప్పండి సార్, మీరు ఎంట్రీ కొట్టి వరకు
ఈ వీడియో మాత్రం పూర్తి చూడండి.
ఇప్పుడు నిన్న వచ్చినాం సార్, నిన్న వచ్చినాం, ఇవాళనే స్టార్ట్ అవుతుంది మాది మెదక్ డిపో.
ఏ డిపో మీది? ఏ డిపో నిన్న ఎన్ని ప్లోట్లు గోవా మన సమ్మక్క జాతరకు?
నిన్న నా 3 గంటలకు వచ్చినాం మధ్యాహ్నం.
అక్కడ ఎట్లా మంది బాగా మంది ఉన్నారా?
ఇప్పుడు స్టార్ట్ అవుతున్నామే, నిన్న కాదు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
నిన్న నిన్న పోలే మీరు?
ఇంకా నిన్న మాకు స్టార్ట్ అయింది ఇవాళ నుంచి.
ఇవాళ చెప్పి మీరు పోతున్నారు. ఇవి ఫస్ట్ ట్రిప్ అది.
ఫస్ట్ ఓ జై జై.
చెప్పండి సార్, ఏ ఊరు మీది? నాయపేలా. జాతర ఎన్ని సంవత్సరాలు పోవటి? అంతేనా? ఇవాళ పోయి ఎన్ని రోజులు ఉంటారు? 2 రోజులా? మీదే ఊరమ్మా? ఆరేందా? మీదే ఊరమ్మా? కళ్ళచెర్ల. మీ సార్ మీదే ఊరు? మీదే ఊరమ్మా? కొంచెం మీది? పోతారు. చెరుకులు పోతారా పోతారా? ముగ్గురు. మీది? అందరు పోతారేనా? అందరు శరణార్థులు సమ్మక్క జాతర పోతారు అందరూ. మంచిగా వేయాలి, మంచిగా తల్లు మొక్కుర్రి. ఎన్ని 3 రోజులా? ఆ సమ్మక్క సారక్క శరణార్థులలో ఇది పోయినా? చెప్పండమ్మా, టికెట్ ఎంత బస్ టికెట్? ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం ఈ ఆర్టీసీ మంత్రిలో ఈరోజు మనకి పెద్ద సారు వచ్చారు. మరి కరీంనగర్కి సంబంధించిన సారు, మరి వారి ద్వారా ఈ యొక్క మేడాలకు సంబంధించి బస్సుల గురించి మనతో సమాచారం తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ మేడాలకు సంబంధించి ఎన్ని బస్సులు వేశారు, మరి ఎట్లా ఈ యొక్క మేడాలకు సంబంధించి బస్సులకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది?
ఈ మేడారం మహాజాతరకు దాదాపు ఇక్కడ నుంచి 170 బస్సులు నడిపిస్తున్నామండి మేడారంకు, మంథని మేడారంకు మధ్యన. ఇవన్నీ కాటారం, భూపాలపల్లి మీదుగా మేడారం చేరుకుంటాయి. మరి నిన్నటి నుంచి అయితే భక్తుల తాకిడి పెరిగింది. మేము కూడా బస్సులు సరిపోయని ఉన్నాయి. ఇంకా అంటే భక్తుల సంఖ్య పెరిగినా కూడా మా దగ్గర సరిపోయన్ని బస్సెస్ అయితే ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు కాకుండా వాళ్ళను సురక్షితంగా అమ్మవారి గద్దెల వరకు తీసుకెళ్లే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి అందరూ ఆర్టీసీని ఆదరిస్తున్నారు. ఇంకా ఆదరించాలని మేము భక్తులను కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మేడారం అయితే మనకి టికెట్ అయితే ఎంత ఉంటుంది?
మేడారం ఇక్కడ నుంచి మంథని నుంచి మేడారంకు పెద్దలకు 350 రూపాయలు, పిల్లలకైతే 210 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మహిళలకు ఏదైతే ఆధార్ కార్డు ఉంటుందో, అంటే మనకు ఫ్రీ మహాలక్ష్మి పథకం కింద మనకు ఫ్రీ గవర్నమెంట్ ఏదైతే మహిళలకు ఫ్రీ ఇచ్చిందో అది కూడా వర్తిస్తుంటుంది. మహిళలకు ఎటువంటి ఛార్జీలు లేకుండా ఫ్రీగానే ఆధార్ కార్డుపై తీసుకెళ్తుంటారు.
వికలాంగులకు?
వికలాంగులకు మామూలుగా వాళ్ళ పాసెస్కు అనుగుణంగా, అంటే మామూలుగా రెగ్యులర్గా ఎట్లుంటుందో అలానే ఉంటుంది.
అంటే మీ బస్సుకి ఈ స్పెషల్ బస్సులకు అలాగే మినహాయింపు ఉందా?
స్పెషల్ బస్సులకు కూడా ఉన్నది కదా, మినహాయింపు ఉన్నది.
ఓకే సార్, మనం మొత్తానికైతే మనం చూస్తూ ఉన్నాం. సార్ మీ పేరు చెప్పండి సార్.
నా పేరు మల్లేశం అండి. నేను DVM Karimnagar reason, ఈ 11 డిపోలు చూస్తూ ఉంటా. ఇక్కడ మేడారం ఉన్నది కాబట్టి, ఇక్కడ పెద్ద క్యాంపు కాబట్టి ఇక్కడ నన్ను ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. మొత్తం కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి 6 క్యాంపులు నడుస్తూ ఉన్నాయి. హుజురాబాదు, హుస్నాబాదు, కరీంనగర్, పెద్దపల్లి, గోదావరిఖని, మంథని. దీంట్లో మొత్తం కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి దాదాపు 700 బస్సులు నడిపిస్తున్నాం మేడారంకు. అదండి. ఈ సంవత్సరం కూడా బాగానే భక్తుల తాకిడి ఉన్నది.
సార్, అక్కడ మేడారంకు సంబంధించి మనం చూసినట్టయితే ఇప్పుడు చాలామంది వస్తున్నారు కదా, అది ఇంకా ఎప్పటి వరకు నడుపుతారు ఈ బస్సులు?
భక్తులు ఎప్పటి వరకు వస్తే అప్పటి వరకు మాకు స్టాండ్ బై ఉంటాయి. మాకు ఇక్కడే పెట్టుకుంటాము. వచ్చిన బస్సులను రిటర్న్ పోవడం కానీ వేరే రూట్లకు మళ్లించడం కానీ జరగదు. ఎందుకంటే మాకు ఈ మేడారం సక్సెస్ చేయడము, గవర్నమెంట్కు మంచి పేరు తేవడం, మాకు మంచి పేరు తెచ్చుకోవడం అనేదే ఇంపార్టెంట్. మాకు దీంట్లో లాభాపేక్ష ఏముండదు. ఓన్లీ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళను సురక్షితంగా అమ్మవారి దర్శనం చేయించి మళ్ళీ తీసుకురావడమే మా యొక్క ప్రథమ కర్తవ్యంగా భావిస్తాం మేము.
ఇంకోటి సార్, అక్కడ మేడారంకు సంబంధించి మంథని ప్లాట్ఫారం నెంబర్ ఎంత
ఇది ప్లాట్ఫారం నంబర్ అనే
చెప్పండి సార్? మేడారం సంబంధించి అక్కడ ప్లాట్ఫారం నెంబర్.
ఇక్కడ నుంచి మేడారం వెళ్ళిన భక్తులు మళ్ళీ తిరిగి రావడానికి, తిరిగి మళ్ళీ మంథని వివిధ వాళ్ళ గమ్యస్థానాలకు రావాలి కాబట్టి మళ్ళీ మంథని బస్సే ఎక్కాల్సి ఉంటుంది. అక్కడ మనకు 10వ నంబర్ ప్లాట్ఫామ్, అంటే క్యూరేలింగ్ 10వ నంబర్ ప్లాట్ఫామ్ కాడ మనకు కేటాయించడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ మన బస్సులు వాళ్ళను రిటర్న్ మళ్ళీ వాళ్ళ గమ్యస్థానాలకు చేరవేస్తాం.
ఇంకోటి సార్, ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనము ఈ యొక్క మంథనికి సంబంధించి చూసినట్టయితే బెల్లంపల్లి, గోదావరిఖని, మంచిర్యాల ఈ రకంగానే ఆసిఫాబాద్ ఈ రకంగానే వెళ్తాయి. ఒకవేళ అక్కడ బస్సులు గిట్ల సరిపోకుంటే మంథని వాళ్ళు ఆ బస్సులో ఎక్కచ్చా?
ఎక్కచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. దాంట్లో ఒకవేళ సీట్లు ఉంటే ఎక్కచ్చు. అయినా ఆ పరిస్థితి మేము రానియము. ఎందుకంటే
ఓకే, అంటే ఒకవేళ పిర్బి ఒకటైతే అత్యధిక మంది వచ్చినట్టయితే మనకు సంబంధించి ఈ యొక్క రూల్స్ని అడుగుతా ఉన్నా సార్, ప్రజలకు అవగాహన కల్పించడానికి.
వేయచ్చు తప్పకుండా, తప్పకుండా తప్పకుండా ఏ బస్ అయినా ఎక్కచ్చు.
మన మంత్రికి ఇది ఏదైతే పోతుందో ఆ రూట్లో అక్కడ ఎక్కచ్చు, కానీ ఏదైతే ఉందో ఆ గమ్యస్థానానికి సంబంధించిన రేటే ఉంటుంది.
అవును, బస్సులో సీట్లు ఉండి ఆ బస్సు మేడారం వెళ్తుంది అని అనుకుంటే ఏ ప్రయాణికులైనా ఎక్కచ్చు.
అంటే అక్కడి నుంచి రిటర్న్ వచ్చినప్పుడు అది గోదావరిఖని అయితే గోదావరిఖని టికెట్ తీసుకుంటారు, కాకపోతే మీరు మంథని దిగిన ఎక్కడ దిగండి.
ఎక్కచ్చు. మంథని
రూల్స్ మాత్రం మీరు ఒక గోదావరిఖని బస్సు మంత్రి ఎక్కిందంటే గోదావరిఖని టికెట్ తీసుకోవాలి.
లేదు లేదు లేదు.
ఒకేసారి అదే గోదావరిఖని బస్సు ఉన్నా ఆసిఫాబాద్ బస్సు ఉన్నా ఖాళీ ఉంటే అందులో మంత్రిలో పాయింట్ ఉంటే డిపో మేనేజర్ గారు కూడా ఉన్నారు. మరి చాలా చక్కటి ఈ యొక్క మేడారం జాతరకు మంచి యొక్క ఆ కార్యక్రమాన్ని అయితే స్పెషల్గా అందరినీ పగడ్బందీగా మరి పెట్టారు. మరి చూసినట్టయితే నీట్గా మరి చక్కటి యొక్క గ్రౌండ్ తయారు చేశారు. మరి ఎంతో వాళ్ళు చెప్తా ఉన్నారు మేడారంకు సంబంధించి భక్తుల సౌకర్యార్థం ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి ఎప్పటికప్పుడు వారి సౌకర్యం కల్పిస్తాం. బస్సులన్నీ కూడా ఫుల్లా ఇబ్బంది కలగకుండా తీసుకుపోతాం.
గుడ్ మార్నింగ్ అండి. నేను మంథని డిపో మేనేజర్ మాట్లాడుతున్నాను. మనకు ఈ మేడారం పబ్లిక్ ప్రయాణికులు నిన్నటి నుంచి తాకిడి ఎక్కువైపోయింది. తదనుగుణంగా బస్సులు మనము పెట్టించి నడిపించడం జరుగుతుంది. ఎలాంటి ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా సరిపోయిన బస్సులు స్పేర్లో పెట్టుకున్నాము. ఏ సమయంలో వచ్చినా కూడా 24/7 వారికి ప్రయాణ సౌకర్యం కల్పించే అవకాశం చేశామండి. అదేవిధంగా ఈ మేడారంలో మంథని డిపో ఆర్టీసీని ఆదరించండి. ఆర్టీసీ బస్సులు తల్లి సమ్మక్క సారలమ్మ గద్దె దగ్గరికి కూడా పోతుంది. దానివల్ల ప్రయాణికులు పెద్దవాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడకుండా చక్కగా దర్శనం చేసుకొని వాళ్ళు తిరుగు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. మేము ప్రతి ఒక్క చిట్ట చివరి ప్రయాణికుని కూడా వారి యొక్క గమ్యస్థానానికి చేర్చడానికి మేము ప్రయత్నిస్తామండి.
ఒక్క 2 నిమిషాలు.
అందులో ఖచ్చితంగా 1వ తారీఖు వరకు అందరినీ క్లియర్.
ఒకసారి thank you sir.
Okay.
ఇదండి మంత్రికి సంబంధించినటువంటి ఆర్టీసీకి సంబంధించిన మేడారం వెళ్ళే బస్సులు అసలు ప్లాట్ఫామ్ ఇక్కడ ఉంటుంది, వేరే గురించి వచ్చి ఇక్కడి నుంచి మనం చూసినట్టయితే అక్కడ స్పెషల్ కౌంటర్ వేశారు. మరి ఏదైతుందో మంత్రికి సంబంధించి మేడారంకు మనం చూసాం కదా, ఇప్పుడు మనకు వాళ్ళు సంబంధించిన మేనేజర్లు చెప్పారు. ఇదండి బస్సులో మనం సురక్షితంగా ప్రయాణం చేయవచ్చు. మేడారం వెళ్ళేవారు పుష్కలంగా సీట్లు ఉన్నాయి మంత్రిలో, బస్సులు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. మీరందరూ కూడా ఈ మేడారం వెళ్ళేవారు బస్సులో వెళ్ళండి, పూర్తిగా మేడారం గద్దె దగ్గర వెళ్తుంది, సురక్షితంగా ఉంటుందని చెప్పి మా సత్య న్యూస్ ద్వారా ఆ తెలుగు ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరింత సమాచారంతో మీ ముందుంటాం ఎప్పటికప్పుడు. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. సత్య న్యూస్ తెలుగు సదా మీ సేవలో. బోలో సమ్మక్క సారక్క మాతాకి జై.